కొంచెం తిప్పాలి మరి, తప్పదు. బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్కువ శాతంలో మహేంద్ర జీతో కానీ supro కానీ కమర్షియల్ పర్పస్లో పాలకి, గ్రాసరీలకి వీటన్నిటికీ ఎక్కువ శాతం మంది అయితే యూజ్ చేస్తూ ఉన్నారనమాట. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన దగ్గర మాట్లాడదాం Mahindra Supro successful small commercial truck అని మనందరూ కూడా తెలుసు కదా. ఇప్పుడైతే mahindra supro excel అయితే వచ్చేసింది అనమాట. మహేంద్ర సుప్రోలో ప్రాఫిట్ ట్రక్ అని చెప్పేసి అయితే రాసింది కదా, ఇది నిజంగానే ప్రాఫిట్ ట్రక్ అండి. పొద్దు పొద్దున్నే పాల క్యాన్లని, వాటర్ క్యాన్లని, రెగ్యులర్ నీడ్స్ అని, గ్యాస్ సిలిండర్లని ఇలా చాలామంది ట్రాన్స్పోర్ట్ చేయడానికి యూజ్ చేసేటువంటి మన mahindra supro చాలామంది ఫేవరెట్ ట్రక్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనేసి అంటే ఈ ట్రక్లో ఉంది 900cc 2 cylinder diesel engine అండి. ఈ వెహికల్ మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి 26.3 PS అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే 55 Nm torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఇదైతే మనకి డీజిల్ బండి. దీంట్లో పెట్రోల్ CNG కలిపినటువంటి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. డీజిల్ బండి తీసుకోండి, మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఇదైతే మనకి 26.5 kmpl company వారు అయితే మైలేజ్ ఇచ్చారు. చాలా మందికి అయితే 25, 24 వరకు అయితే మైలేజ్ వచ్చినట్టుగా అవుట్పుట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకనేసి అంటే ఆల్రెడీ మన కమర్షియల్ వెహికల్ రివ్యూస్ చాలా రోజులు బట్టి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ మహేంద్ర సుప్రోకి సంబంధించినటువంటి రీసెర్చ్ కూడా నేనైతే చేశాను. 25 వరకు అయితే మైలేజ్ వస్తుంది. మీ దగ్గర supro ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. ప్రజెంట్ అయితే మనం Rajahmundry Bommuru లో ఉన్నటువంటి పయనీర్ మహేంద్ర షోరూంలో అయితే mahindra supro excel సంబంధించిన రివ్యూ అయితే చేస్తున్నాం అనమాట. సో ఈ వెహికల్ అయితే ఈ షోరూంలో స్టాక్ అవైలబిలిటీ అయితే ఉంది. సో mahindra supro అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఈ విధంగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే అన్ని ట్రక్కులు కూడా యూవీ ప్రొటెక్షన్ ఫిల్మ్ అయితే వేసిన గ్లాసులు అయితే వస్తున్నాయి. మీరు ప్రత్యేకించి ఫిల్మ్ అయితే వేయించాల్సినటువంటి అవసరం అయితే లేదు. వైపర్ అయితే వచ్చింది, వైపర్కి వాషర్ కూడా వచ్చింది, వెడల్పాటి విండ్షీల్డ్ అయితే వచ్చింది, విజిబిలిటీ కూడా చాలా బాగుందన్నమాట. దీన్ని నేనైతే రైడ్ చేశాను. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే రావడం జరిగిందనమాట. మహేంద్ర లోగో అయితే ఉంది. ఇక్కడైతే మన కంప్లీట్ వెంటిలేషన్ అయితే ఉంది, చూసారు కదండి. సో కంప్లీట్ వెంటిలేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇంజన్కి ఎయిర్ ఫ్లో జరగదు. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడైతే మనకి రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు. ఇది తీసేసి మన ఫాగ్ లైట్స్ కూడా ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే వేయించుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడైతే మనకి సిటీ ల్యాంప్ అయితే వచ్చింది, పార్కింగ్ ల్యాంప్ అని చెప్పుకోవచ్చు. High beam low beam integrate అయ్యి ఉన్నటువంటి ఒక హాలోజన్ బల్బ్ అయితే దీంట్లో లైటింగ్ సోర్స్ కింద అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి mahindra supro excel profit truck ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సైడ్ ప్రొఫైల్ నుంచి చూసేద్దాం. సో ఓఆర్వీఎంస్ అయితే కొంచెం వెడల్పుగానే ఉన్నాయండి. దాని తర్వాత ఇక్కడ supro బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట, ఎక్సెల్ బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇదైతే మనకి 3 కలర్స్ అయితే వస్తుంది అనమాట. ఇదైతే వైట్ కలర్ ట్రక్ అండి, స్మాల్ కమర్షియల్ ట్రక్. దీంట్లో అయితే రెడ్ కలర్ ఉంటుంది, బ్లూ కలర్ అయితే ఉంటుంది. మీకు ఏ కలర్ నచ్చింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకు అబ్వియస్లీ వైట్ కలర్ అయితే నచ్చిందనమాట. సో మాన్యువల్ కీ అయితే ఉందన్నమాట. సో మనకి సెంట్రల్ లాకింగ్ అట్టే ఉండదు అనమాట. దీంట్లో మనం మాన్యువల్గానే లాక్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో 13 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. సియట్ టైర్ అయితే వచ్చింది. అలాగే 155 section radial 13 inches tubeless tyre అయితే దీంట్లో వచ్చింది. ట్యూబ్లెస్ టైర్ అండి ఇది.
నిప్పలైతే చూసారు కదా. దాని తర్వాత అయితే front side parabolic leaf spring suspension అయితే ఇచ్చారండి. విత్ హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా వచ్చింది మనకి. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదా, స్టెబిలైజర్ బార్ అయితే వచ్చిందనమాట. మీరు లోడ్స్ వేసుకుని వెళ్ళేటప్పుడు స్టెబిలిటీ తప్పుతుంది కావాలని చెప్పేసి అయితే మీరు ఆలోచించాల్సిన పని అయితే లేదు. BS6 phase 2 OBD2Bకి upgrade అయినటువంటి బండి అనమాట ఇది. ఇచ్చుడు అటు నుంచి ఇటు అయితే స్టెబిలైజర్ బార్ అయితే ఇచ్చారు. సో బాడీ రోలింగ్ గురించి అయితే మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. టర్నింగ్ తిరిగేటప్పుడు లోడ్ వేసుకుని వెళ్ళేటప్పుడు అయితే మీకు ఫ్రంట్ సైడ్ స్టెబిలైజర్ బార్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇండికేటర్స్ తీసుకుంటే సేఫ్టీలో భాగంగా సైడ్ కూడా ఇచ్చారండి. ఇక ఎయిర్ ఫిల్టర్, ఎయిర్ చాంబర్ అయితే ఇక్కడ వచ్చింది. సో ఎయిర్ చాంబర్ అయితే కిందకైతే వెళ్ళింది అనమాట. ఇక్కడ బ్యాటరీ కంపార్ట్మెంట్ అయితే ఈ సైడ్ వచ్చింది. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో లోపల లోడ్ బాడీ గురించి అనమాట. 8 feet 2 inch truck అయితే దీంట్లో లోపల వస్తుంది. అలాగే 5 feet 2 inch width అయితే ఉంటుంది. ఇది 8 feet 2 inch length అయితే ఉంటుంది. 5 feet 2 inch width అయితే ఉంటుంది. 1 feet height అయితే ఉంటుంది. ఈ 900 cc truck అయితే మనకి 900 kgs payload capacity అయితే వస్తుందండి. 900 కేజీలు పేలోడ్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఒక 200-300 కేజీలు ఎక్స్ట్రా వేసుకున్నా సరే ప్రాబ్లం అయితే లేదు. ఇక బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కూడా చూస్తారు కదండి, లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చారు. ఒక 5-6 లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. విత్ హైడ్రాలిక్ డ్యాంపర్ అయితే బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో అయితే మనకి diesel exhaust fluid DEF tank అయితే 20 లీటర్స్ అయితే పడుతుంది అనమాట. Mahindra Supro Excel అని చూడడానికి చిన్న బండి లాగా ఉంది కదా, ఎలాంటి టెరెన్స్లో తిరిగితే ఇది మనకి తట్టుకోగలదా అని, దీని గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంటుంది ఏంటో, కింద రాళ్ళు బెడ్డలు గట్రా తగిలేస్తే ఏమని చెప్పేసి టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. 20 సెంటీమీటర్లు అయితే ఉంటుందన్నమాట. 207 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ వెహికల్ యొక్క వారంటీ అయితే 3 years లేదా 80,000 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. అండ్ దీంట్లో అయితే మనకి 30 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుంది. డీజిల్లో మాత్రమే కాదండి, ఇది పెట్రోల్ అలాగే సిఎన్జి కాంబినేషన్లో కూడా ఈ కమర్షియల్ ట్రక్ అయితే మనకి అవైలబుల్ ఉంది. ఇక రేర్ సెక్షన్ విషయానికి వచ్చేప్పటికి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇక్కడ మనకి రెండు ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెంబర్ ప్లేట్ కనిపించేలా లైట్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఆల్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే ఇచ్చారు. Reverse light, indicator, brake light అయితే ఇక్కడ అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఈ కింద అయితే స్పేర్ వీల్ ఇచ్చారు, చూసారు కదండి. దీంట్లో అయితే ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్లు వస్తే, బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్లు వస్తే, ఏబిఎస్ కూడా వస్తుంది అన్నమాట దీంట్లో లోపల. ఇప్పుడైతే మనం కో పాసింజర్ సైడ్ అయితే ఒకసారి చూద్దాం. So co passenger side door open చేసినట్టయితే ఈ విధంగా 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందండి. కొంచెం హైట్ తక్కువ వెహికల్ ఇది అయినప్పుడు మనము ఇక్కడ ఫుట్ స్టెప్ ఏమీ లేదు, లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో మాన్యువల్ విండోస్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. పవర్ విండోస్ అయితే కాదు. ఈ విండోస్ కూడా మనకి టింట్ అయితే వచ్చేసింది అనమాట ఆల్రెడీ. దాని తర్వాత ఇక్కడ లాక్ అన్లాక్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం లాక్ వేసుకోవచ్చు. ఇక్కడ మనం లాక్ వేస్తాం అనుకోండి, బయట నుంచి అయితే ఎవరు తీయలేరు అనమాట. అటు నుంచి అయితే మనం మాన్యువల్గా కీతో అయితే లాక్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి లెదర్ ప్యాడింగ్ అయితే ఇచ్చారనమాట. ప్రీమియం అయితే వచ్చింది. స్టీరియో సిస్టమ్ అయితే మీరు ఫిట్ చేయించుకొని స్పీకర్లు అయితే వేయించుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా యాక్సెసరీస్లో షోరూంలో ఏమన్నా వేస్తారు. దాని తర్వాత దీంట్లో ఏసీ ఇటువంటి ఫీచర్స్ గట్రా ఏం లేవు. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎయిర్ బ్లోయర్స్ కానీ ఏసీ కానీ ఫిట్ చేసినటువంటి అప్డేట్ వేరియంట్ ఏదైనా వచ్చిందని అంటే దానికి తగ్గట్టు కూడా డాష్ అయితే ముందుగానే డిజైన్ చేయబడి అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా డమ్మీలుగా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి స్పేస్ అయితే ఇచ్చారనమాట. లోపలికి ఎక్కడానికి మనకి ఇక్కడ ఎక్కడ కూడా గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇక్కడ ఇవ్వలేదండి. ఇక్కడ నార్మల్గానే లోపలికి అయితే ఎక్కిపోవచ్చు.
ఇక్కడ చూసారు కదా, ఈ జాకులు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టూల్ కిట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ మనకి కో పాసింజర్ సైడ్ అయితే ఇద్దరు కూర్చోవచ్చు, సన్నంగా ఉన్న అయితే ఇద్దరు కూర్చుని పోవచ్చు, నాలుగు లావుగా ఉన్న వాళ్ళకి అయితే ఒక్కడికే సరిపోద్ది ఇది. దాని తర్వాత ఈ సీట్ని అయితే మనం ఫోల్డ్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ మనం ఇది ట్యాప్ చేసి దీన్ని అయితే ఫోల్డ్ చేసేయచ్చు. వెనకాల స్పేస్ మరి ఇంకేం లేదు. దాని తర్వాత సీట్ బెల్ట్లు కూడా ఇచ్చారనమాట. ఓకే, ఇప్పుడైతే మనం కిందకి దిగుదాం. ఇప్పుడు ఒక విషయం చూపిస్తాను చూడండి. ఇది ఉంది కదా, సో ఈ క్లాంపులు కనుక తీస్తాం అనుకోండి, ఈ క్లాంపులు తీసేసిన తర్వాత ఈ సీట్ని అయితే ఫోల్డ్ చేయాలండి ఫ్రంట్కి. సో ఫ్రంట్కి ఫోల్డ్ చేయాలంటే ఇది లేవర్ నొక్కామనేసి అంటే ఇది ఫ్రంట్కి అయితే ఫోల్డ్ అవుతుంది అనమాట. ఫ్రంట్కి ఫోల్డ్ అయిన తర్వాత ఈ రెండు కలిపి ఈ విధంగా అయితే ఎత్తొచ్చు. ఇక్కడైతే చూస్తాను కదా, సీట్ కింద అయితే ఇంజిన్ ఉంటుందన్నమాట. ఇదైతే మనకి 900 cc engine. Engine oil top up cap అయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా. ఎయిర్ ఫిల్టర్ మెకానిజం అయితే ఇక్కడ వచ్చిందనమాట. మనకి కూలెంట్ అయితే కనిపిస్తుంది. కూలెంట్ వార్నింగ్ కూడా మీరు ఇక్కడ కూలెంట్ చెక్ చేసుకొని ఆ కూలెంట్ ఉందా లేదైతే మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. కూలెంట్ అయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. Do not open when it hot. Diesel అయితే మనకి రేడియేటర్ దగ్గర ఎటువంటి క్యాప్లు ఉండవు, డైరెక్ట్ ఎలాంటిదే ఉంటుంది. పెట్రోల్ లైన్ అయితే రేడియేటర్ దగ్గర ఒక క్యాప్, కూలెంట్కి ఒక క్యాప్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి వైపర్ లిక్విడ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఫిల్ చేసుకుంటారు అనమాట. ఇక డ్రైవర్ సైడ్కి అయితే వెళ్ళిపోతామండి. మాన్యువల్ కీ అయితే ఉంది, దీంతో మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఈ డోర్ కూడా మనకి 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయిపోయింది. డోర్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ విండోస్ అయితే మనం మాన్యువల్గానే డౌన్ అప్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హ్యాండిల్ అయితే వచ్చింది అన్లాక్ కోసం. తర్వాత ఇక్కడ లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతాం. ఇక్కడ కూడా మనం గ్రాబ్ హ్యాండిల్ గట్టి ఏమి ఇవ్వలేదు. స్టీరింగ్ పట్టుకుని అయితే పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఓరా సన్నం అవ్వండి, తగ్గండి మనుషులు, మనుషులు తగ్గితే బాగుంటుంది. కాకపోతే ఏంటిది నీరు గారేస్తాను ఇంత మొక్క అయితే. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి ఈ సీట్ కూడా మనకి రిక్లైన్మెంట్ అయితే ఉంటుందన్నమాట. నేను వెనక్కి జరిపిస్తాను కాబట్టి రిక్లైన్ చేయడం కాదు, ఫ్రంట్ బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. సీట్ కంఫర్ట్ అయితే బాగుంది. సో ఇక్కడైతే రెగ్జిన్ సీట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనకి కీ అయితే ఇలా ఉంది కదా, స్టీరింగ్ అయితే మనకి పవర్ స్టీరింగ్ అయితే దీంట్లో లోపల రాదండి, మాన్యువల్ స్టీరింగ్ అనే వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి ఎక్కువ పవర్ అని చెప్పేసి అయితే రెండు మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ బటన్ ట్యాప్ చేసామనేసి అంటే మనకి పవర్ మోడ్లో అయితే ఉన్నాం. మనం లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు పవర్ మోడ్లో వెళ్ళాలి, ఎంటీ బండి ఉండేటప్పుడు ఎక్కువ మోడ్లో అయితే రావాలి. హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇంతకు మించి స్విచ్లు అయితే ఇక్కడ ఏం లేవు. సో కీ స్లాట్ అయితే ఇక్కడ ఉంది. సో హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇటువైపు ఉన్నాయి. టర్న్ ఇండికేటర్స్ కూడా ఇక్కడ నుంచి అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. దాని తర్వాత వైపర్ కంట్రోల్స్ అయితే ఇటువైపు ఉన్నాయండి. దాని తర్వాత స్టీరింగ్ చూసారు కదా, స్టీరింగ్ అయితే కాస్త ప్రీమియంగానే ఉందండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఎక్కడ కూడా సాటిన్ ఫినిషింగ్ గట్రా ఏమీ లేదు. 2 స్పోక్ స్టీరింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ గట్రా ఏమి దీంట్లో లోపల అయితే లేవు. దాని తర్వాత ఇక్కడ స్టీరింగ్ అయితే చూడండి చాలా హ్యాండీగా అయితే ఉంది. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్లు కూడా ఏం లేవు. ఇప్పుడైతే ఒకసారి క్లస్టర్ చూపిస్తానండి, ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. ఇదైతే కంప్లీట్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే దీంట్లో లోపల వస్తుందండి. సో స్పీడోమీటర్ అయితే ఇక్కడ వస్తుంది, ఇంజిన్ టెంపరేచర్ వార్నింగ్ అయితే ఇక్కడ ఉంటుంది, డిజిటల్ ఫ్యూల్ గేజ్ అయితే ఉంటుంది, టైం ఉంటుంది, ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని అయితే ట్యాప్ చేసాం అనుకోండి ట్రిప్ ఏ ట్రిప్ బి ఇక్కడైతే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. డ్రైవ్ టైము, ఇదండి, ఇంత సింపుల్గా అయితే ఉంటుందన్నమాట క్లస్టర్. ఇది దాని తర్వాత ఇక్కడ డాష్ విషయానికి వచ్చేప్పటికి డ్యూయల్ టోన్ అయితే వచ్చిందండి. డ్యూయల్ టోన్ అంటే మనకి కాకి కలర్ అలాగే బ్లాక్ కాంబినేషన్లో డాష్ అయితే వచ్చింది. సో డాష్కి మధ్యలో కూడా చాలా బాగుంది. ఇక్కడ హజార్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 12 వోల్ట్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మీరు టైప్ ఏ కానీ టైప్ సి కానీ ఛార్జింగ్ సాకెట్ ఒకటి ఎక్స్ట్రా యాక్సరీస్లో వేయించుకోవచ్చు. ఇక్కడ మనం మొబైల్ అయితే పెట్టుకోవచ్చు, పర్స్ ఏదైనా సరే పెట్టుకోవచ్చు అండి అది. దాని తర్వాత ఇక్కడ మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందన్నమాట. 5 గేర్ ప్లస్ రివర్స్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. కప్ హోల్డర్స్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందండి. వాటర్ బాటిల్స్ గట్టా ఇక్కడ మనం ప్లేస్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ సీట్ ఫోల్డ్ చేసి, సీట్ ఫోల్డ్ చేస్తే లోపల ఫ్రీగా పడుకోవచ్చు. ఆ హ్యాండ్ బ్రేక్ మనకైతే అడ్డు రాదు సీట్లు ఫోల్డ్ చేసిన తర్వాత. ఇది IRVM అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ లైట్ అయితే ఇక్కడ ఉంది చూసారు కదా. దాని తర్వాత బ్యాక్ గ్లాస్ ఏరియా అయితే ఓపెన్ చేసుకోవచ్చు అండి ఇలాగా. తర్వాత డ్రైవర్కి సీట్ బెల్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ సన్ స్లైడర్ ఇచ్చారు. కో ప్యాసింజర్ సైడ్ అయితే సన్ స్లైడర్ ఇవ్వలేదు, పైన అయితే గ్రాబ్ రైల్ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి బ్రేక్ ఫ్లూయిడ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఫిల్ చేసుకోవాలన్నమాట. సో ఇదైతే ఒకసారి స్టార్ట్ చేద్దామండి. 900 cc engine అయితే వస్తుంది. 2 సిలిండర్ ఇంజిన్ అనమాట. కాస్త వైబ్రేషన్ అయితే ఉంటుంది. దీంట్లో అయితే మాన్యువల్ స్టీరింగ్ ఉంటుందండి. కొంచెం తిప్పాలి మరి, తప్పదు. Mahindra Supro Excel అనేది ఎక్కువగా ఏదైతే రెగ్యులర్ గూడ్స్ ఉంటాయి కదా, ఉదయానికి పాలు, తర్వాత వాటర్ క్యాన్లు, ఇటువంటివి బాగా ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చిన్న చిన్న గల్లీల్లో కూడా ఈజీగా తిరగొచ్చు అనమాట. ఇది మన కంప్లీట్ 5 feet 2 ఇంచులో అయితే ట్రక్ తేలిపోద్ది కాబట్టి చిన్న చిన్న గల్లీల్లో కూడా ఈజీగా అయితే తిరగొచ్చు. ఆ తర్వాత మైలేజ్ కూడా బాగా ఇస్తుంది. కంపెనీ వారు అయితే 26.2 kmpl మైలేజ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి మనకి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్లు కూడా ఇచ్చారు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్కువ శాతంలో మహేంద్ర జీతో కానీ supro కానీ కమర్షియల్ పర్పస్లో పాలకి, గ్రాసరీలకి వీటన్నిటికీ ఎక్కువ శాతం మంది అయితే యూజ్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకనేసి అంటే మైలేజ్, ఇది మైలేజ్ కింగ్ అని అయితే చెప్పుకోవచ్చు స్మాల్ కమర్షియల్ ట్రక్స్లో. అండ్ ఇది బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది అండి. ఓయ్. సో ఫైనల్గా మీకు ప్రైస్ గురించి వీటన్నిటి గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అట్ లాస్ట్ మీరు ఫైనల్గా వెయిట్ చేసేదైతే ఈ mahindra supro excel సంబంధించిన ప్రైస్ గురించి కదా. సో ప్రైస్ కంటే చెప్పే ముందు మీకు విషయం అయితే చెప్తాను అనమాట. Mahindra commercial trucks మనకి ఉదయం మెంబర్షిప్ అని చెప్పేసి అయితే ఉంటుంది. ఎవరైతే ఆ ఉదయం మెంబర్షిప్లో ఉంటారో వాళ్ళకి 10 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా అయితే వర్తిస్తుంది అనమాట. సో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అయితే మహీంద్రా వాళ్ళే ఇస్తారు. సో అటువంటి భరోసా కలిగినటువంటి ఈ ట్రక్ మీరు కొనుక్కోండి. సో ఇదైతే మనకి 7,04,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇంకేమైనా డిస్కౌంట్ కావాలన్నా లేదనేసి అంటే ఆల్రెడీ ఇది డిస్కౌంట్ ప్రైస్ అయినా సరే పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడానికి అలాగే టెస్ట్ రైడ్ చేసి వెహికల్ తీసుకోవడానికి ఇదే పర్పస్లో ఉపయోగపడుతుంది ఏంటి సంగతి ఇదంతా తెలుసుకోవడానికి అయితే మీరు Rajahmundry Bommuru దగ్గర ఉన్నటువంటి Pioneer Mahindra showroom commercial vehicle షోరూమ్కి అయితే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.